Hi friends, welcome back our channel Rythu Vedika. Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ రైతుల కోసం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు గనక మా ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు చెప్పగలరు. వివరాల్లోకి వెళ్తే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం తీసుకొచ్చిన రైతు భరోసా పథకానికి సంబంధించి ఇప్పటికే 3 విడతల్లో పూర్తి చేసుకొని నాలుగో విడతకు రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు వారి ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేయడం అయితే జరిగింది. అయితే కొద్ది రోజుల నుండి 5 ఎకరాలకు సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల నిన్న జరిగిన సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నాలుగో విడతకు సంబంధించి మార్చి 1వ తేదీన రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికోసం అర్హత కలిగిన రైతుల అకౌంట్లలో మార్చి 1వ తేదీన జమ చేస్తామని వారు నిన్న చెప్పారు. ఇప్పటికే 4 విడతలు పూర్తి చేసుకున్న రైతులకు ఎట్టి పరిస్థితులలో మరలా ఏదైనా తప్పిదం వల్ల కానీ వారి అకౌంట్లో జమ చేయనట్లయితే ఐదో విడతకు సంబంధించి కూడా వారి అకౌంట్లలో వేస్తామని చెప్పడం జరిగింది. కావున రైతులు మార్చి 1వ తేదీని ఆ రోజు వరకు తమ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏ విధమైన తప్పిదాలు లేకుండా చూసుకున్నట్లయితే మార్చి 1వ తేదీన వారి అకౌంట్లలో పూర్తి స్థాయి రైతు భరోసా నిధులు అయితే జమ చేయడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కావున రైతులు దీన్ని గమనించి తమ యొక్క బ్యాంక్ ఖాతాను సరి చూసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.